ఒంగోలు ముప్పై మూడవ డివిజన్లో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సూచన మేరకు ముప్పై మూడవ డివిజన్ అధ్యక్షులు నల్లూరు రవి ఆధ్వర్యంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముప్పై మూడవ డివిజన్లో సీఎం పుట్టినరోజు సందర్భంగా పేదలకు మెడికల్ క్యాంపు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మెడికల్ క్యాంపులో పాల్గొని పరీక్షలు చేయించుకుని ఉచితంగా మందులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు, టౌన్ కార్యదర్శి గంగవరపు కృష్ణమోహన్, ఎర్రజల్ల యలమంద, మండే శ్రీమన్నారాయణ, గోనుగుంట్ల యోనా, ఏటి బ్రహ్మయ్య, అప్పలినేని ప్రవీణ్ కుమార్, పెరికల అనిల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మచ్చలేని చంద్రుడా, స్వచ్ఛ భారతీయుడా, అచ్చ తెలుగు తమ్ముడా, చంద్రబాబు నాయుడా, నీ వల్లే వెలుగుతోంది తెలుగు కాగడా, ప్రజల మెప్పు పొందుతున్న ప్రగతి యుద్ధ వీరుడా.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడి కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి.
ముప్పై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో డెబ్బై ఐదు పుట్టినరోజు జరుపుకుంటున్న నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. కంటి తరపున స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్, గుండెకు సంబంధించి చైతన్య కార్డియాక్ సెంటర్ నుంచి మేము ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొన్నాము. నా పేరు డాక్టర్ విష్ణుప్రియ, శుక్లం మరియు నీటికాసులు స్పెషలిస్ట్. ఈ క్యాంపులో చాలామందికి కళ్ళజోడు పరీక్షలు మరియు శుక్లాలు మరియు కొన్ని పరీక్షల ద్వారా వీళ్ళకి పొరలు వీళ్ళకి పొరలు ఉన్నాయి అని తెలిసాయి. సో వీళ్ళకి కళ్ళజోడు కానీ డిస్కౌంట్ ఇప్పించి కళ్ళజోడు ఇప్పిస్తాము అండ్ శుక్లాలు కూడా ఫ్రీగా చేస్తాము.
జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మా నాయకుడు శ్రీ దామచర్ల జనార్దన్ గారు సూచన మేరకు ముప్పై మూడవ డివిజన్లో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ క్యాంపులో eye specialist and heart heart specialist అంటే కార్డియాక్ స్పెషలిస్ట్ మేడమ్స్ ఇద్దరు వచ్చేసి ఫ్రీగా ఇక్కడ జనాలకి మెడికల్ క్యాంపు రన్ సర్వీస్ చేస్తున్నారు. ముందుగా మేము చంద్రబాబు నాయుడు గారికి మా ముప్పై మూడో డివిజన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మన సీఎం ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఈరోజు మంగమూరు రోడ్లోని ముప్పై మూడవ డివిజన్లో కాల కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ ఏరియాలో పేదలు ఎక్కువ, వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి మా నల్లూరు రవి గారి అధ్యక్షతన ఈరోజు ముప్పై మూడు డివిజన్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయటం, దీనికి మా నాయకులు ప్రీతమ నాయకులు జా దామచర్ల జనార్దన్ రావు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ క్యాంపుని ఇక్కడ ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా ఈసీజీ కానివ్వండి, కంటికి సమస్యల కంటి సమస్యల పరిష్కారానికి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏరియా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అందరం భావిస్తూ, అదేవిధంగా మా నాయకులు సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు.
ఈరోజు మన ఒంగోలులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ ఒంగోలు డివిజన్లో ఈరోజు కంటి వైద్యం, అలాగే గుండె సమస్యలు ఈ కార్యక్రమాల్ని ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి అందరూ చాలామంది పాల్గొన్నారు. దీనివల్ల పేదలు ఈ ఈ ఏరియాలో పేదలు ఎక్కువగా ఉన్నారు, కంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్ గారు ఫ్రీగా చూసి ఆపరేషన్ కానీ కళ్ళజోళ్ళు కానీ ఫ్రీగా ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమం మన సీఎం చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల సందర్భంగా.